Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ వెజిటేబుల్ బిర్యానీ. దీనికోసం ముందుగా ఒక మందపాటి గిన్నె తీసుకొని 2 చెంచాల నెయ్యి, 2 చెంచాల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కలు వేసుకుందాము. పచ్చి బఠానీ, క్యారెట్, బీన్స్, ఆలు అన్నీ ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలకి సరిపడంత ఉప్పు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. ఒక కప్పు రైస్కి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒక కప్పు బియ్యానికి 1.5 నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. రైస్ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, మన వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ వెజిటేబుల్ బిర్యానీ మిర్చికా సలాన్ కానీ రైతా కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.